దేవుని యొక్క వాక్యాన్ని వినే స్థితిలో లేరు. దేవుని యొక్క వాక్యాన్ని హృదయంలో భద్రం చేసుకునేటటువంటి స్థితిలో లేరు. ఆ మధ్యలో ఒక అమ్మాయికి దెయ్యం పట్టింది. దెయ్యం పట్టినప్పుడు రోజు ప్రతి వారం శరీరం రక్తం తీసుకున్నట్టున్నటువంటి అమ్మాయి. ఆ అమ్మాయి నేను అడిగాను, అమ్మాయి శరీరం రక్తం ఈ అమ్మాయి వారం వారం తీసుకుంటుంది కదా, నువ్వు ఎలాగూ ఈ అమ్మాయిలో ఉండగలిగావు అని అంటే ఆ దెయ్యం ఏం చెప్పిందో తెలుసా? నవ్వి, నీకేం చెప్తాను, ఇంటి దగ్గర దేవుని యొక్క వాక్యము, నీవు చెప్పేటటువంటి వాక్యము, దేవుని వాక్యము వినబడకుండా చెవులకు నేను బిరడాలు కొట్టి పంపిస్తున్నా. విశ్వాసులకి సాతానుడు ఏం కొడుతున్నాడంట చెప్పండి? బిరడ. అంటే నువ్వు ఎంతైనా పాడు, నువ్వు ఎంతైనా స్తుతించు, నువ్వు ఎంతైనా పొగుడు, నువ్వు ఎంతైనా వాక్యం చెప్పుకో, కానీ అది